భూభారతి చట్టంపై నిర్వహిస్తున్న అవగాహన సదస్సులలో భాగంగా మ్యూటేషన్లు, డీఫామ్ పట్టాలు, అన్సైన్డ్ ఖాతాలకు సంబంధించిన సమస్యలను క్షేత్రస్థాయిలో గుర్తించినట్లు జిల్లా కలెక్టర్ ఇలా త్రిపాఠి రాష్ట్ర రెవెన్యూ, గృహ నిర్మాణ, సమాచార పౌర సంబంధాల శాఖ మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డికి తెలిపారు. నల్గొండ జిల్లాలో మొత్తం ముప్పై మూడు మండలాలకు గాను ఇప్పటి వరకు పదకొండు మండలాలలో భూభారతిపై అవగాహన సదస్సులు పూర్తి చేయడం జరిగిందని చెప్పారు. మంగళవారం మంత్రి హైదరాబాద్ నుండి రాష్ట్ర ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి ఏ శాంతికుమారి రాష్ట్ర స్థాయి ఉన్నతాధికారులతో కలిసి భూభారతి, ఇందిరమ్మ ఇండ్లు, ఎల్ఆర్ఎస్ తదితర అంశాలపై వీడియో కాన్ఫరెన్స్ నిర్వహించారు. భూభారతి చట్టంపై జిల్లాలలో నిర్వహిస్తున్న అవగాహన సదస్సులపై జిల్లా కలెక్టర్ల అభిప్రాయాన్ని మంత్రి కోరిన సందర్భంలో నల్గొండ జిల్లా కలెక్టర్ ఇలా త్రిపాఠి తన పరిశీలనలను మంత్రికి వివరిస్తూ నల్గొండ జిల్లాలో మొత్తం ముప్పై మూడు మండలాలకు గాను ఇప్పటి వరకు పదకొండు మండలాలలో భూభారతిపై అవగాహన సదస్సులు పూర్తి చేయడం జరిగిందని, ఆయా మండలాలలో సదస్సుల నిర్వహణ సందర్భంగా ప్రత్యేకించి దేవరకొండ, నాగార్జున సాగర్ వంటి నియోజకవర్గాలలో డీఫామ్ పట్టాలు, అన్సైన్డ్ ఖాతాలు, మ్యూటేషన్లకు సంబంధించి సమస్యలు తమ దృష్టికి వచ్చినట్లు తెలిపారు. ఈ విషయాలన్నింటిపై త్వరలోనే పైలట్ ప్రాజెక్టును జిల్లాల కలెక్టర్లతో నిర్వహించే సమావేశంలో సమీక్షించి తగు చర్య తీసుకుంటామని మంత్రి తెలిపారు. తక్కిన జిల్లాలలో ఎంపిక చేసిన పైలట్ మండలాలలో చేపట్టే భూభారతి చట్టం అమలుపై రెండు రోజుల పాటు హైదరాబాద్లో వర్క్షాప్ నిర్వహించేందుకు నిర్ణయించడం జరిగిందని, రాష్ట్ర ముఖ్యమంత్రితో చర్చించిన అనంతరం వర్క్షాప్ వివరాలు తెలియజేయడం జరుగుతుందని, ఈలోగా పైలట్ మండలాల నుండి తహసీల్దార్, డిప్యూటీ తహసీల్దార్లను వర్క్షాప్కు పంపించేందుకు సంసిద్ధంగా ఉండాలన్నారు. ప్రత్యేకించి నల్గొండ జిల్లాలో టీఫామ్ పట్టాలకు సంబంధించి ఒరిజినల్గా ఉన్న భూమి, పట్టాలు ఇచ్చిన భూమి తదితర పూర్తి వివరాలను తయారు చేయాలని తెలిపారు. భూభారతి అవగాహన సదస్సుల అనంతరం పైలట్ మండలాలతో పాటు తక్కిన మండలాలలో సైతం భూభారతి చట్టం అమలుకు సంబంధించి నిర్వహించే వర్క్షాప్ అవసరాన్ని ఆయన జిల్లా కలెక్టర్ల ద్వారా అడిగి తెలుసుకున్నారు. ఈ నెల ముప్పై నాటికి పైలట్ ప్రాజెక్టు పూర్తవుతుందని, ఈ నాలుగు పైలట్ మండలాల అనుభవంతో భూభారతి చట్టాన్ని ఇంకా పగడ్బందీగా అమలు చేయడం జరుగుతుందని తెలిపారు. భూభారతి చట్టం రైతులకు ఎంతగానో ఉపయోగపడుతుందని, దీనిని అమలు చేసే బాధ్యత పూర్తిగా అధికారులపై ఉందని, అందువల్ల అధికారులు చట్టం పట్ల పూర్తిగా లోతుకు వెళ్లి అధ్యయనం చేసి రైతులకు మేలు చేయాలని కోరారు. ఇందిరమ్మ ఇండ్ల సమీక్ష సందర్భంగా మొదటి దశ ఇందిరమ్మ ఇండ్ల నిర్మాణంలో భాగంగా ప్రతి రెండు వందల ఇండ్లకు ఒక గెజిటెడ్ అధికారి నియామకం, నియోజకవర్గాల వారీగా ఇన్ఛార్జి అధికారుల నియామకం, ఆయా గ్రామాల వారీగా ఇందిరమ్మ ఇండ్లను కేటాయిస్తూ ఇన్ఛార్జి మంత్రి ఆమోదంతో జాబితాల తయారీ తదితర విషయాలపై ఆయన సమీక్షించారు. సాధ్యమైనంత త్వరగా ఇండ్ల కేటాయింపులు చేసి ఇన్ఛార్జి మంత్రి ఆమోదంతో జాబితాలను పంపించాలన్నారు. ఇందిరమ్మ ఇండ్లకు సంబంధించిన పనులకు రెవెన్యూ, తాగునీటి సరఫరా శాఖల సిబ్బంది సేవలను తీసుకోవద్దని మంత్రి తెలిపారు. ఇందిరమ్మ ఇండ్ల కేటాయింపు పరిశీలన పూర్తి నాణ్యతగా ఉండాలని, జాగ్రత్తగా పరిశీలించి ఎంపిక చేయాలని అన్నారు. ఇందిరమ్మ ఇండ్లకు ఇసుకను అందుబాటులో ఉంచాలని తెలిపారు. దేశంలో ఏ రాష్ట్రంలో లేని విధంగా ఇందిరమ్మ ఇండ్లకు రాష్ట్ర ప్రభుత్వమే పూర్తిగా ఐదు లక్షల రూపాయలను ఇచ్చి ఇందిరమ్మ ఇండ్లు కట్టిస్తున్న విషయాన్ని లబ్ధిదారులకు, ప్రజలకు తెలియజేయాలని, ఇదే విషయమై ప్రతి మండలంలో ఒక నమూనా ఇంటిని కట్టించడం జరిగిందని, అవసరమైతే ఆ నమూనా ఇండ్లను చూపించే విధంగా చర్యలు చేపట్టాలన్నారు. పట్టణ ప్రాంత లబ్ధిదారులు పట్టణాలకు ఐదు ఆరు కిలోమీటర్ల దూరంలో ఇందిరమ్మ ఇండ్లు కట్టించి ఇస్తే వెళ్లేందుకు సుముఖత చూపకపోవడం వల్ల పట్టణ ప్రాంతంలోని మురికివాడల్లో కనీసం ఐదు వందల ఇండ్లు ఒకే చోట నిర్మించే విధంగా జిల్లా అధికారులు గుర్తించాలని, ప్రత్యేకంగా పూర్వపు ఉమ్మడి జిల్లా కేంద్రాలలో మూడంతస్తుల నిర్మాణం చేపట్టేలా చర్యలు తీసుకోవాలని తెలిపారు. ఇందిరమ్మ ఇండ్లకు సంబంధించి మే ఐదులోగా ఇదివరకే నిర్దేశించిన ప్రక్రియ మొత్తం పూర్తి కావాలని ఆయన ఆదేశించారు. ఇందిరమ్మ ఇండ్ల నిర్మాణాన్ని కూడా వెంటనే చేపట్టాలని, వర్షాకాలం ప్రారంభమవుతే లబ్ధిదారులు ఇబ్బంది పడతారని తెలిపారు. నిర్దేశించిన సమయంలోగా ఇందిరమ్మ ఇండ్ల నిర్మాణాన్ని పూర్తి చేయాలని, ఇళ్ల నిర్మాణం చేపట్టిన వారికి తక్షణమే నిధులు విడుదల చేయడం జరుగుతుందని, ప్రతి శనివారం సంబంధిత జిల్లా కలెక్టర్లు వివరాలను అప్లోడ్ చేస్తే ప్రతి సోమవారం గృహ నిర్మాణ శాఖ సెక్రటరీ ద్వారా నిధులను విడుదల చేయడం జరుగుతుందని మంత్రి స్పష్టం చేశారు. రాష్ట్ర ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి ఏ శాంతికుమారి ఆయా అంశాలపై సూచనలు చేశారు. జిల్లా నుండి జిల్లా కలెక్టర్ ఇలా త్రిపాఠితో పాటు మిర్యాలగూడ సబ్ కలెక్టర్ నారాయణ అమిత్, ఆర్డీఓలు why Ashok Reddy, Ramanareddy, Sridevi, గృహ నిర్మాణ శాఖ పీడీ రాజ్కుమార్, జిల్లా పరిషత్ సీఈఓ ప్రేమ్కరణ్ రెడ్డి, రెండవ unit special deputy collector Venkateswarlu తదితరులు ఈ వీడియో కాన్ఫరెన్స్కు హాజరయ్యారు.